శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ వానప్రస్థం, రచన సింహప్రసాద్ గారు, గలం జయశ్రీ. ఈ కథ రెండు వేల పద్దెనిమిదిలో ఈనాడు ఆదివారం పత్రికలో ప్రచురింపబడిన కథ. ఇక కథలోకి వెళితే, అంకుల్, నేను రమేష్ని, శ్రీపతి గారు అబ్బాయిని, కెనడా నుండి మాట్లాడుతున్నాను. నువ్వటోయ్, ఎలా ఉన్నారు? నీ భార్య పిల్లలు అంతా బావున్నారా? అతడు ఇంత సడన్గా నాకెందుకు ఫోన్ చేసి ఉంటాడా అని ఒక పక్క ఆలోచిస్తూనే అడిగాను. బావున్నానంకుల్, మా డాడీ వరసేం బావోలేదు, మీరు కొంచెం మందలించాలంకుల్. ఏం చేశాడు? ఈ మధ్య ఐదారు నెలల నుండి ఊర్లో లేను. మా అమ్మాయి డెలివరీ వాళ్ళుంటున్న బెంగళూరులోనే జరగాలని పట్టుబడితే నేను మా ఆవిడ అక్కడే ఉండి ఆ పని పూర్తి చేసి నిన్ననే వచ్చాం. మీకు తెలీదా? అతని స్వరం నిండా ఆశ్చర్యం పరుచుకుంది. మేం ఊర్లో లేంలే, అసలేం జరిగింది? మా మమ్మీ డాడీ సిటీలోని ఇల్లమ్మేసి సిటీ అవుట్స్కట్స్లోని వృద్ధాశ్రమానికి వెళ్ళిపోయారు. అరెరే, నిజమా? అంత కర్మేం వచ్చిందయ్యా వాళ్ళకి? చెట్టంత కొడుకువి నువ్వుండగా మరీ ఒంటరితనం అనిపిస్తే నీ దగ్గరకొచ్చుండొచ్చు. ఆ మాట ఎప్పటినుంచో చెబుతున్నాం. క్రితంసారి కెనడా వచ్చినప్పుడు ఇక్కడ చలికి తట్టుకోలేకపోయారు. కాళ్ళు చేతులు వంకర్లు పోతున్నాయని గొడవ పెట్టారు. ఎంత హీటర్లు ఉన్నా కొంచెం చలి ఉంటుందనుకోండి. అయితే మాత్రం వార్ధక్యంలో కొడుకు దగ్గర కాలక్షేపం చేయాలి, లేదా ఏదోలా సర్దుకుపోవాలి తప్ప ఎవరూ లేనట్టు ఇలా శరణాలయాలకి వెళ్తారా? ఎంత సిగ్గు! మీరంటే అర్థం చేసుకుంటారు, నలుగురు అలా అనుకోరు కదా అంకుల్. కొడుకు చూడలేదంటూ నన్నాడు పోసుకుంటున్నారు. మీరే ఏదో రకంగా డాడీకి నచ్చచెప్పి అక్కడి నుంచి వచ్చేసేలా చూడండి. డాడీ మీ మాట కాదనరు. చెప్పి చూస్తాన్లే గాని మనలో మన మాట, సిటీలోని ఇల్లమ్మేసి డబ్బు ఇమ్మని నువ్వేమీ ఒత్తిడి తేలేదు కదా? అసలే వాడికి అభిమానం ఎక్కువ. ఏదో సందేహం పీకుతోంటే అన్నాను. అలాంటిదేదో బలమైన కారణం లేకపోతే శ్రీపతి ఎంతో ఇష్టపడి కట్టుకున్న ఇంటిని ఉన్న పలాన ఎందుకు అమ్మేస్తాడు? ఏదో పనిచేసుకుంటున్న నా భార్య చటుక్కున వచ్చి చెవులిట అప్పగించింది. చాచా, డబ్బవసరం నాకెందుకుంటుందంకుల్? అవసరమని కాదు, ఎంత ఉన్నా కొందరికి ఆ దాహం తీరదు. అందుకని అడిగాను. ఏమీ అనుకోకు, ఏదైనా డబ్బవసరం వచ్చి ఇల్లు అమ్మాడంటావా? అదే నిజమైతే ఆ ముక్క నాకు చెప్పొచ్చుగా, నేనేం పరాయివాన్నా? అవసరమైనంత డబ్బు నేను పంపుతానుగా అంకుల్, బాధగా అన్నాడు. సరే సరే, ఇవాళే వెళ్ళి సంగతేంటో కనుక్కుంటాన్లే. కనుక్కోవడం కాదంకుల్, ఎలాగైనా ఒప్పించి వృద్ధాశ్రమం నుంచి తీసుకొచ్చేయండి. మీ దగ్గరలో అద్దెకి ఓ ఫ్లాట్ చూసి అందులో ఉంచండి. మీరంతా దగ్గరలో ఉంటారు గనుక ఒంటరితనం, అభద్రత ఫీలవరు. మంచి మాట చెప్పావు, అలాగే చేస్తాన్లే. సెల్ ఆఫ్ చేశానో లేదో శ్రీమతి నోరు విప్పింది. ఏమిటేమిటి, అన్నయ్య గారు ఆశ్రమంలో ఉంటున్నారా? అవునట, సిటీలోని ఇల్లు అమ్మేశాడట. మీరిద్దరూ చిన్ననాటి మిత్రులు కదా, మీకో మాట మాత్రమైనా చెప్పకుండా అంత పెద్ద పనేలా చేశారంటారు?
ఊహు, దీని వెనకేదో కుట్ర ఉండి ఉంటుంది. రమేష్ ఏదో పెద్ద వ్యూహం పన్నే ఉంటాడు. అవ్వ, కన్న తల్లిదండ్రుల్ని అనాథాశ్రమానికి తరిమేశాడు. ఏం బాగుపడతాడండి? నిజానిజాలు తెలుసుకోకుండా తొందరపడి మాట తూలకూడదే. కంటికెదురుగా నిలువెత్తు నిజం కనిపిస్తుంటే ఇంకా సాక్ష్యాలు ఆధారాలు ఏం కావాలండి? పాతికేళ్ల నుండి ఉంటున్న ఇంటిని అమ్మేసి ఊరవతల ఆశ్రమానికి వెళ్ళిపోయారంటే సంగతేంటో అర్థం కావడం లేదు. వారింటి ప్రాంతం బాగా డెవలప్ అయింది కదా, కమర్షియల్ కాంప్లెక్స్ కట్టేయాలని ప్లాన్ వేసుంటాడు. ఈనాటి కొడుకులు ఎంతకైనా తెగిస్తారండి. వాళ్ళకి వాళ్ళ బాగు వాళ్ళ సుఖమే ముఖ్యం. కన్నవాళ్ళు ఎలా అఘోరిస్తున్నా పర్లేదు. కాంతం వారించబోయాను. కాని తన వాక్ప్రవాహం ఎక్కడా ఆగలేదు. ముసలి తల్లిదండ్రుల్ని ఇక్కడ వారి కర్మకి వాళ్ళని వదిలేసి దేశం కాని దేశంలో కులుకుతున్నాడంటే ఏమనుకోవాలి చెప్పండి? కన్నవాళ్ళని కనిపెట్టుకుని చూడాల్సిన బాధ్యత అతగాడి మీద లేదు? ఉందనుకో. నీళ్లు నమిలాను. మరెందుకా దేశాన్ని పట్టుకు వేలాడుతున్నాడు చెప్పండి? డాలర్ల కోసమే కదా. జన్మనిచ్చిన వారి సంతోషం కన్నా ఆ డబ్బు ఎక్కువైనట్టే కదా. లేకపోతే కెనడాలో ఎందుకుంటాడు? కాంతం నిలదీసి ప్రశ్నిస్తుంటే గతుక్కుమని ఇబ్బందిగా చూశాను. రమేష్ కెనడా వెళ్ళేసరికి మా అబ్బాయిని అమెరికా పంపాలని చాలా ప్రయత్నించాం. కన్సల్టెంట్కి లక్ష రూపాయలు ఇచ్చాం కూడా. కానీ వీసా రాలేదు. లాటరీలో పోయింది. అలా మా అమెరికా డ్రీమ్ చెదిరిపోయింది. మా అబ్బాయి పెళ్ళయ్యే నాటికి సిటీలోనే ఉండేవాడు. పెళ్ళయ్యాక బెంగళూరుకి మారాడు. అదంతా మా కోడలి ఎత్తుగడ అని మా కాంతం అభియోగం. బెల్లం కొట్టిన రాయిలా మాట్లాడరేవండి? చూడు కాంతం, అందరూ డబ్బు కోసమే విదేశాలకు వెళ్లరు. చక్కని అవకాశాల కోసం, సామర్థ్య నిరూపణ కోసం, కెరియర్లో ఎదుగుదల కోసమూ వెళ్తుంటారు. అలా వెళ్లారని కన్నవారి మీద ప్రేమ లేదనుకోవడం సరికాదు. ఇవాళ రేపు ప్రపంచంలో ఏ మూల నుంచైనా ఇక్కడికి దూరం ఇరవై గంటల ప్రయాణమే. ఇక సరిపెట్టండి మీ నస, మీ చాదస్తపు మాటలు. నేను ఇంటికప్పు కింద నిలబడి చెబుతున్నాను వినండి. ఆ రమేష్ వట్టి స్వార్థపరుడు. అతగాని నిర్వాకం వల్లే కొంపగోడు అమ్ముకొని అనాథల్లా ఊరవతలకి వలసపోయారు. ఇదే పచ్చి నిజమని మీరు అన్నయ్య గారిని కలిసొచ్చాక చెప్పకపోతే చూడండి. కాంతం మాటల్లోనూ నిజం లేకపోలేదనిపించింది. వెంటనే శ్రీపతికి ఫోన్ చేశాను. ఎప్పుడొచ్చావురా? అమ్మాయి మనవరాలు బావున్నారా? ఆరా తీశాడు. అంతా బాగానే ఉన్నారు గాని నువ్వేంటి అనాథాశ్రమానికెళ్ళావంట? అంత కర్మేం పట్టిందిరా? అనాథాశ్రమం కాదు, వృద్ధాశ్రమం. ఏరాయైనా ఒకటే పళ్ళూడగొట్టుకోవడానికి. ఒకసారి రారా, అన్నీ మాట్లాడుకుందాం. ఎప్పుడో కాదు, ఇవాళే వస్తున్నాను. అడ్రస్ చెప్పు. రెండు బస్సులు మారి ఆటో ఎక్కి వెళ్ళాను. వానప్రస్థం అని రాసి ఉన్న ఆర్చీ వంక, సెక్యూరిటీ వంక కించిత్ ఆశ్చర్యంగా చూశాను. గేటెడ్ కమ్యూనిటీ తరహాలో ఉందనుకుంటూ విజిటర్స్ రిజిస్టర్లో సంతకం పెట్టాను.
శ్రీపతి ఇంటి గుర్తులు చెప్పి వెళ్ళమన్నాడు. లోపల రకరకాల డాబాలున్నాయి. కొన్నిటికి ఒకటి రెండు అంతస్తులు వేశారు. దూరాన అపార్ట్మెంట్లు కనిపిస్తున్నాయి. రోడ్డుని, రోడ్డుకి ఇరుపక్కల కాంపౌండ్ వాల్ పక్కన మధ్య మధ్యలోనూ గల పచ్చని చెట్లని, సిమెంట్ బెంచీలని చూసి ఆశ్చర్యపోకుండా ఉండలేకపోయాను. ఎంతో ప్రశాంతంగా, ఆహ్లాదంగా పార్కుని తలపిస్తూ ఉంది వాతావరణం. ఎండవేడి తగ్గడంతో వృద్ధులు ఇళ్లలోంచి బయటికొచ్చి కబుర్లు చెప్పుకుంటూ వాకింగ్ చేస్తున్నారు. నడవలేకపోతున్న వారిని మిగతావారు చెయ్యందించి నడిపిస్తున్నారు. అంతా జంటలుగా గుంపులుగా ఉన్నారు. ఉత్సాహంగా ఉన్నారు. సెంచరీ కొట్టు తీరుతామన్న ధీమాగా ఉన్నారు. ఇదో కొత్త లోకంలా కనిపిస్తుంటే అబ్బురపడకుండా ఉండలేకపోయాను. అల్లంత దూరాన నన్ను చూస్తూనే పిలుస్తూ వచ్చాడు శ్రీపతి. నన్ను హత్తుకొని పొంగిపోయాడు. ఎన్నాళ్ళయిందిరా నిన్ను చూసి, ఎలా ఉన్నావు? మా మరదల్ని కూడా తీసుకురావాల్సింది. అత్సర్లే, నువ్వింత హఠాత్తుగా సిటీ మధ్యలోని ఇల్లమ్మేసి ఇక్కడికెందుకొచ్చావు? నవ్వాడు. వస్తూనే ఈ దాడేమిట్రా, పద ఇల్లు చూద్దుగాని. శ్రీపతి ఇల్లు చిన్నగానే అయినా ముచ్చటగా ఉంది. చుట్టూ కాయగూరల మొక్కలున్నాయి. గ్రౌండ్ ఫ్లోర్లో రెండు పడక గదులు, హాలు ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్లోనూ అలాగే ఉన్నాయని దాని అద్దెకి ఇచ్చానని చెప్పాడు. ఇది అమ్మకానికి రావడంతో హడావుడిగా సిటీలోని ఇల్లు అమ్మేసి దీన్ని కొన్నాను. అదెంత తెలివి తక్కువ పనో తెలుసా? బిజీ ఏరియాలోని ఇల్లు రోజు రోజుకే కాదు, గంట గంటకే విలువ పెరుగుతోంది. అదమ్మేసి రింగ్ రోడ్ అవతల ఉన్న నిర్మానుష్య ప్రదేశంలో ఇల్లు కొనుక్కోవడం తెలివైన పనంటావా? నా స్వరంలో హేళన ఉన్నా పట్టించుకోకుండా నవ్వేశాడు శ్రీపతి. అయోమయంగా చూశాను. మా వానప్రస్థం చూద్దువుగాని రారా, ఇంట్లోంచి బయటికి దారి తీస్తూ అన్నాడు. ఇవన్నీ రిటైర్మెంట్ హోమ్స్. సొంతవి ఉన్నాయి, అద్దెవి ఉన్నాయి. కానీ అంతా కలిసే ఉంటాం, కలిసికట్టుగా ఉంటాం. ఒక మహా కుటుంబంలా ఉంటాం. వైద్య సదుపాయాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సామాజిక సేవ చేసే అవకాశం అన్నీ పుష్కలంగా ఉన్నాయి. డబ్బు గుంజడానికి ఇదొక తరీకా. అత్సర్లే, వదినగారు కనిపించడం లేదు, ఇంట్లో లేరా? అక్కడికే వెళ్తున్నాం పదా. అక్కడికంటే ఎక్కడికి రా? నా మాటలు పట్టించుకోలేదు. మా కమ్యూనిటీలో ఇల్లు, అపార్ట్మెంట్స్ మొత్తం కలిపి మొత్తం డెబ్బై ఉన్నాయి. ఇక్కడ ఉండేవాళ్ళంతా వృద్ధులే, రిటైర్ అయిన వాళ్లే. అంతా కొడుకుల చేత అశ్రద్ధ చేయబడిన వారేనేమో నీలాగా. కావాలనే వ్యంగ్యంగా అన్నాను. అందరివి ఒకే రకం పరిస్థితులు కాకపోయినా అందరం ఒకే రకం పక్షులం. అందుకనే ఒకే చోటికి చేరాం. ఈ వెంచర్ వేసిన వాళ్లే గుడి, prayer hall, community kitchen, clinic నిర్వహిస్తున్నారు. ఖర్చుని అంతా షేర్ చేసుకుంటున్నాం. ఒక పెద్ద కుటుంబంలా కలిసి ఉంటున్నాం, కలిసి పనిచేసుకుంటున్నాం. ఒకరికొకరం చేదోడు వాదోడుగా కలిసికట్టుగా ఉంటున్నాం. ఒంటరితనం, అభద్రత, నిరుత్సాహం, నిర్లక్ష్య భావన మా దరికి చేరలేవంటే నమ్ము. కలిసి ఉండకేం చేస్తారు? అరిచి గీపెట్టినా బదులు పలికేవారు ఒక్కరైనా చుట్టుపక్కల ఉంటేగా. ఆగి నా వంక అదోలా చూసి ముందడుగు వేస్తూ చెప్పుకుపోయాడు.
ఉదయాన్నే వాకింగ్కి వెళ్తాం. వస్తూ వస్తూ ఎవరికైనా మందులు, బ్రెడ్, పండ్లు లాంటివి కావాల్సి వస్తే కొని తెచ్చిస్తాం. నడవలేని వాళ్ళకి సాయపడతాం. రోగులకు సేవ చేస్తాం. గుడిలో పూజలు చేస్తాం. పురాణాల విశేషాలు తిరగేసుకుంటాం. బ్రేక్ఫాస్ట్ నుండి డిన్నర్ దాకా అంతా కమ్యూనిటీ కిచెన్లోనే చేస్తాం. ఓపిక, శక్తి రెండూ ఉన్న నాలాంటి కొందరం ఈ దగ్గరలోని ప్రభుత్వ పాఠశాలకెళ్ళి క్లాసులు తీసుకుంటాం. చుట్టుపక్కల పల్లె ప్రజలకి ప్రభుత్వ పింఛను, రేషను వగేరాలు వచ్చేందుకు సలహాలు, సహకారము ఇస్తాం. వారి జీవన పరిస్థితులు మెరుగుపడేందుకు తోడ్పడతాం. కాలం మాకే తెలియనంత వేగంగా, ఉత్సాహంగా పరిగెడుతోందిరా. కళ్ళల్లోంచి ఆనందం జాలువారుతోంటే అన్నాడు. దిమ్మెరపోయి చూశాను. నీకిక్కడే బావుందా? అవును. అక్కడ పెద్ద ఇంట్లో బిక్కుబిక్కుమంటూ మేమిద్దరం రోజూ అబ్బాయి ఫోన్ కోసం ఎదురు చూడడం, ఫోన్ వచ్చాక వాళ్ళ గురించే మాట్లాడుకోవడం, అంతే. జీవితం నిస్సారం, నిస్సేజం అయిపోయింది. నిజం చెప్పాలంటే చావు కోసం ఎదురుచూస్తున్నట్టుగా ఉండేది. ఇక్కడెంతో బావుందంటావు? ఖచ్చితంగా. ఇక్కడ సమాజం ఉంది, చేదోడు వాదోడు ఉంది, సాయము నిజాయితీ ఉంది, ఆధ్యాత్మికత ఉంది. ఈ నేలలోంచి, గాలిలోంచి, మనుషుల్లోంచి ఎంతో పాజిటివ్ ఎనర్జీ వచ్చి మమ్మల్ని ఉత్తేజపరుస్తూ ఉంటుంది. మమ్మల్ని మేము కొత్తగా ఆవిష్కరించుకున్నట్టు, కొత్త సమాజంలో ఉన్నట్టుగా ఉంది. శ్రీపతి కళ్ళల్లోని మెరుపుల్ని వెర్రిగా చూశాను. ఆ కమ్యూనిటీలో ఉంటున్న కొందరిని పరిచయం చేశాడు శ్రీపతి. మీకిక్కడ ఎలా ఉంది? ఒకరిని అడిగాను. చాలా బాగుంది. చిన్నప్పటి ఉమ్మడి కుటుంబంలో ఉన్నట్టే ఉంది. ముసలి వయసులో మనకేం కావాలో అవన్నీ ఇక్కడున్నాయి. ముఖ్యంగా మాట్లాడడానికి, ఆనందం విచారం పంచుకోవడానికి మేమున్నామని అండగా నిలబడే వాళ్ళున్నారు. బంధుమిత్రుల ఇళ్లల్లోనూ శుభకార్యాలకి మేం వెళ్ళినా ఒకటి రెండు రోజులు మించి అక్కడ ఉండలేమంటే నమ్మండి. మా బ్రతుకు భవిష్యత్తు ఇక్కడే ఉంది. పిచ్చివాణ్ణి చూసినట్టు చూశాను. ఒక్కొక్కటి చూపిస్తూ కమ్యూనిటీ కిచెన్లోకి తీసుకెళ్లాడు. అక్కడ శ్రీపతి భార్య వంటల్లో సాయపడ్డం చూసి విస్తుపోయాను. ఈ వంటలక్క వేషమేంటో దినా, మీకు బోలెడుంది, కొడుకు బ్రహ్మాండంగా సంపాదిస్తున్నాడు, మీకీ కర్మేంటి? నొచ్చుకున్నాను. అదేంటయ్యా, మాకోసం మేము వండుకోవడం నీకు తప్పుగా కనిపిస్తోందా? గుటకలు మింగాను. ఇన్నాళ్ళు ఒడ్డున పడ్డ చాపల్లా కొట్టుకున్నాం. ఇప్పుడేమో నీటి ప్రవాహంలోకొచ్చి పడ్డట్టుగా ఉంది మా పరిస్థితి. అయితే మీరు కావాలని ఇక్కడికొచ్చారన్నమాట. ఇందులో మీ అబ్బాయి నిర్వాకం ఏమీ లేదన్నమాట. అపనమ్మకంగా చూస్తూ అన్నాను. అనవసరంగా వాణ్ణెందుకు ఆడిపోసుకుంటావయ్యా? ఆ దేశంలో మేముండలేం, వాణ్ణి ఇక్కడికొచ్చి ఉండమనలేం. వాళ్ళక్కడ సంతోషంగా ఉన్నారు, మేమిక్కడ హ్యాపీగా ఉన్నాం. రోజూ ఐపాడ్లో మనవడు మనవరాలు పలకరిస్తూనే ఉన్నారు. ఇక ఇక్కడ ఎవరింటికి కొడుకులు కూతుర్లు వచ్చినా మా వాళ్ళొచ్చినట్టే పొంగిపోవడం, పండగలు పుట్టినరోజులు కలిసి జరుపుకోవడం అలవాటైపోయింది. శ్రీపతి భార్య సంబరంగా చెప్తుంటే మాన్పడిపోయాను. నా భుజం మీద చేయి వేసి అన్నాడు శ్రీపతి. ఒకప్పుడు మనం తల్లిదండ్రుల్ని వదిలి ఉద్యోగం కోసం హైదరాబాద్ వచ్చాం. ఇప్పుడు మన పిల్లలు అదే ఉద్యోగాల కోసం వేరే దేశాలకెళ్తున్నారు. రాకపోకలకి ఆ కాలంలో ఎంత టైం పట్టేదో ఇప్పుడు అంతే పడుతోంది. అది గ్రహించకుండా పిల్లల నిర్లక్ష్యం చేస్తున్నారని వాపోవడం అర్ధరహితం. మనము మన ధోరణిని, జీవిత శైలిని మార్చుకోక తప్పదు. మున్ముందు ఇలాంటి రిటైర్మెంట్ హోమ్స్ పెరుగుతూనే ఉంటాయి, పెరగాలి కూడా. వానప్రస్థం అంటే బంధు ప్రేమలు స్వార్థాలు తగ్గించుకొని సమాజ ప్రేమలు సేవలు పెంపొందించుకోవడమే. అప్పుడే కదా మానవ జన్మ చరితార్థమయ్యేది. ఏమంటావ్? శ్రీపతిని చూస్తుంటే, వాడి మాటల్ని వింటుంటే నాలోనూ ఏవో ఆలోచనలు, కొత్త ఉత్సాహం, ఉద్వేగం. కాసేపయ్యాక నాకు మాకోసం మేము ఇసోరోమంటూ ఒంటరి బ్రతుకు బ్రతకడం కన్నా పది మందితో కలిసి పది మంది కోసం బ్రతకాలనిపిస్తోంది. మాకిలాంటి ప్రశాంత జీవనం కావాలనిపిస్తోంది. ఇక్కడేమైనా ఇల్లు అద్దెకుంటే చెప్పరా శ్రీపతి? మనసులోంచి అపోహల్ని అపార్థాల్ని తుడిచేస్తూ చెమ్మగిల్లిన కళ్ళతో అన్నాను. సరిగ్గా అప్పుడే కెనడా నుండి రమేష్ ఫోన్ చేశాడు. మీ డాడీ పక్కనే ఉన్నాను. మీ డాడీని సిటీకి తీసుకెళ్ళడం కాదు, రేపే నేను మీ ఆంటీతో కలిసి ఇక్కడికి వచ్చేస్తాను. ఇక మా గురించి మీరేం ఆందోళన పడక్కర్లేదు, నిశ్చింతగా ఉండండి చాలు. మీ అమ్మా నాన్నలే కాదు, ఇకపైన మేము ఒంటర్లం కాదు, ఒక చైతన్య సమూహంలో భాగస్థులం చెప్పాను ఉత్సాహంగా. ఇంతటితో జయశ్రీ వినిపించిన వానప్రస్థం అనే సింహప్రసాద్ గారి కథ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.